హాయ్ అండి. త్రీ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో థంబ్నెయిల్లో ఏం పెట్టానంటే, హైకోర్టులో హైకోర్టులో ఉన్న ఆ కింద భాగంలో ఉన్న ఆ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లోర్ అంతా కూడా మునిగి ఎలా మునిగిపోయింది, సిబ్బంది ఎలా క్లీన్ చేస్తున్నారు దాన్ని, మూడు మూడు ఫోటోలు పెట్టాను ఆ థంబ్నెయిల్లో. ఇంకోటి ఫైల్స్, ఒక కుర్చీ మీద ఒక కుర్చీ, కుర్చీ మీద కుర్చీ పెట్టి ఆ కుర్చీల మీద ఫైల్స్ పెట్టారు. కావాలంటే I think ఈ రోజు కూడా పెడతానేమో మరి, బహుశా నాకు తెలీదు. అయితే దానికి చాలా వరకు చక్కగా చాలా మంచి చాలామంది చూశారు దాన్ని. ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది తొంభై తొంభై ఎనిమిది వేల మంది, ఆల్మోస్ట్ లక్ష మంది అనుకుందాం. అయితే కొంతమంది టీడీపీని అభిమానించే వాళ్ళు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీని కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని కానీ వ్యతిరేకించే వాళ్ళు కానీ, పార్టీలకి పార్టీలు చూసి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మొహం చూసి, చంద్రబాబు మొహం చూసి ఈ వరదలు రావు, వెళ్ళాలంటే వెళ్ళవు, వాటి ఇష్టం వస్తే వాటి ఇష్టం, వాటికన్నీ అనుకూల పరిస్థితులు ఉంటే వస్తాయి, అనుకూల పరిస్థితులు లేకపోతే వరదలు రావు, సింపుల్. సో ఏంటంటే కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడాను గొంతులు విసికే పిసుకు పిసుక్కుంటున్నారు బాగా వాళ్ళు. ఇదేంటి అట్లా ఎట్లా చెప్తారు, అట్లా చేస్తారు. కొంతమంది అయితే ఇంకొంచెం హద్దు మీరి అసలు మిమ్మల్ని మీ మీద కో కోర్టు కేసు వేయాలి, ఏం చేస్తారు మీరు ఇష్టం వచ్చినట్టు, మీరు చూసారా, మీరు వెళ్ళారా, మీరు చూసారా, అది ఇది అని చెప్పి పిచ్చి కూతలు కూస్తూ ఉంటారు. కోర్టులు అంటే ఏదో చాలా అసలు అంటే ఎదవలకి కోర్టులు ఎందుకు పనిచేస్తాయి, ఎట్లా కోర్టు కేసు వేస్తాము, అసలు కోర్టు కేసు వేస్తే ఎట్లా తీసుకుంటుంది, అసలు కోర్టుకి కోర్టులు ఆ చట్టము దాని గురించి ఏంటో తె తెలిసి వస్తాయి కదా. ఏదో మనం మనకు అను మనకి ప్రతికూలంగా ఏదో ఎవరన్నా ఏదన్నా మాట్లాడారంటే వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేయటం, కోర్టు కోర్టులో పెట్టడం, కోర్టులో అట్లా సిగ్గుపోతుంది వీళ్ళకే. ఒక ఏ ఎక్కడ చూపించింది, ఎక్కడ ఎక్కడ ఉంది పోని వీళ్ళ వీళ్ళని వీళ్ళని ఉద్దేశించే కోర్టు అడుగుతుంది, ఏంటి మరి మునగలేదు అంటానికి మీరేమైనా సాక్ష్యాలు ఇస్తారా అని జడ్జి గారు కూడా అడుగుతారు. ఇట్లాంటివన్నీ చాలా చాలా ఇంట్రికేట్ విషయాలు ఎన్నో ఉంటాయండి. అయితే నన్నేదో భయపెట్టడానికి, నన్నేదో గుడ్లు రవటానికి ట్రై ట్రై చేస్తే నేనేమి ఈ గుడ్లు రవటానికి, ఈ పిచ్చి పిచ్చి ఈ ఈ బాడీ లాంగ్వేజ్కి, ఈ పిచ్చి లాంగ్ లేకపోతే ఈ మౌత్ లాంగ్వేజ్కి భయపడేదాన్ని కాదు. అయితే అయితే నేనేమంటానంటే ఈ అమరావతి ప్రాంతంలో ఎక్కడైతే, ఎందుకంటే చాలా జాగ్రత్త పడ్డారు, రెండు చోట్ల జాగ్రత్త పడినట్టుగాను మనకి వార్తలు వస్తున్నాయి. ఎక్కడైతే ముంపు మునిగిందో, ఎక్కడైతే మొన్న ఈ వరదల్లో ముంపు ముప్పు ముంపు ముప్పు జరిగిందో అక్కడ అక్కడి నుంచి కొన్ని చో అక్కడి నుంచి కూడాను వీడియోలు తీయకూడదు, కెమెరాలు ఎవరు కూడాను ఎవరు కూడాను మొబైల్స్ పట్టుకురాకూడదు అని నిషేధిత ప్రాంతాలు అయిపోయినాయి అనమాట. మనం పాతకాలంలో ఎక్కడో ఉన్నట్టుగా అనమాట. మామూలుగా అక్కడ ఎవరికి స్వతంత్రం లేదనమాట. అక్కడ హైకోర్టు దాకా వెళ్ళటానికి రెండు ప్రాంతాలు ఏంటంటే, ఒకటి హైకోర్టు, ఒకటేమో హైకోర్టు సచి సచివాలయం అనుకోండి, ఇతర రెండోదేమో చంద్రబాబు గారి ఇల్లు.
వాళ్ళు గస్తీ గస్తీ కాస్తూ పహారా వాళ్ళు పహారా చేస్తూ మొత్తం అసలు ఏదో ఎవరైనా సరే పహారా ఎందుకు చేస్తారంటే దొంగలు రాకుండా రక్షిత ప్రాంత రక్షిత ప్రదేశాన్ని రక్షిస్తూ చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే అదేదో చాలా చాలా ఒక ఒక ప్రొహిబి ప్రొహిబిటెడ్ ఏరియా అయినట్టు మనం మనం చూస్తూ ఉంటాము. పాతకాలంలో బిఎస్ఎన్ఎల్ ఆఫీసులు ప్రొహిబిటెడ్ ఏరియా అని రాస్తూ ఉంటారు. అట్లాగే Akashvani, all India all India రే రేడియోలు ఇవి ఉంటాయి కదా, అవి కూడా అవి ఒకటి. తర్వాత టెలివిజన్ సెంటర్స్ కూడా ప్రొహిబిటెడ్ ఏరియాస్ అని అక్కడ బాగా రాస్తూ ఉంటారు. అక్కడ ఫెన్సింగ్ గోడ పది పది అడుగుల గోడ గోడ కట్టి ఇంకొక ఐదు అడుగుల ఫెన్సింగ్లు వేసి వాటి మీద ప్రొహిబిటెడ్ ఏరియా ఏరియా అని ఇక్కడ రాకూడదు అని నిషేధితము అని అంటారు. అట్లా నిషేధిత ప్రాంతాలు అని రాసేసుకుంటే బాగుంటుంది. అసలు మనం ఎవరు జనాలతో ఎవరు జనాలకు ఓటు మాత్రమే వేసే అధికారం ఉంటుంది తప్ప ఇవన్నీ చూసే అధికారం లేదు అని మాత్రం అనుకుంటే సరిపోతుంది. అయితే ఇంతగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇప్పుడు కూడాను ఇప్పటి వరకు కూడా నా వీడియో చూసిన వాళ్ళు ఆ లక్ష మంది, దాదాపు లక్ష మందిలో రావణ కాష్టంలాగా వాళ్ళ వాళ్ళ గుండెల్లో రగిలిపోతూనే ఉన్నదనమాట. చిచ్చు కారు చిచ్చులాగా రగిలిపోయింది. ఎందుకంటే వాళ్ళకి మింగుడు పట్టలేదనమాట. ఏంటి ఇంతమంది లక్ష మంది చూశారు, లక్ష మంది చూస్తే లక్ష మంది ఇంకొక ఒక్కొక్కడు కనీసం ఇది రెండు ఇద్దరు ముందు ఒక ఇద్దరికో పది మందికి చెప్పినా పది లక్షలు అయిపోతుంది కదా అని భయపడుతున్నారేమో. ఏదైనా నిజం నిజము నిజం అనేదాన్ని దాచితే దాగదండి, నిప్పు అనేదాన్ని ఎవ్వరు కూడాను దాచలేరు. అట్లాగే ఈ వరదలు కావచ్చు, నిజం కావచ్చు, నిజం నిప్పు లాంటిదని అందుకే అంటారు. అయితే ఇక్కడ అమరావతిలో ఏంటంటే ఇళ్ళ ఇళ్ళు కొన్ని కొన్ని బిల్డింగులు ఉన్నాయి. ఆ బిల్డింగులు నేను తమ్నేల్లో పెడతాను చూడండి, అవి అమరావతి ప్రాంతమే. పైగా ఇంకోటి ఏంటంటే ఎస్ఆర్ఎం ఎస్ఆర్ఎం నాకు తెలిసి అమరావతిలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనేది అమరావతిలోనే ఉంది. అది నేను మిస్ చేసుకున్నాను, ఎట్లా చేసుకున్నానో చూస్తా, ట్రై చేస్తాను ఎట్లా అట్లాగూ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఎలా మునిగి మునిగిపోయిందని. అది మునిగిపోయింది, అది నేను తీయ చూడ చూపించలేకపోయాను. లక్కీగా ఏంటంటే ఈ ఫోటో నాకు కంటపడింది. ఒక మూడు ground floor plus one plus three building అనమాట అది. ఇంకా దాని పక్కన ఫస్ట్ ఫ్లోర్లు సెకండ్ ఫ్లోర్లు ఉన్న ఇంకో పక్కన బిల్డింగ్లు ఇవన్నీ కూడా మునిగిపోయినాయండి. మునిగిపోవటం తప్పులేదు, ఎక్కడైనా మునిగిపోతాయి ఎక్కడైనా మునిగిపోతాయి అనేది ఓకే పర్వాలేదు. కానీ మునిగింది మునగలేదు, మునిగి మునిగిపోలేదు మునిగిపోలేదు అని ఇంతకాలంగా జ జరిగింది జరిగి జరగే జరగనిది జరిగినట్టు, జరిగింది జరగనట్టు ఈ మీడియా మాఫియా చెప్తూనే ఉన్నది, అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇవాళ కూడా వీళ్ళు మనల్ని మభ్యపెట్టడానికి ఎంత ప్రయత్నిస్తున్నారంటే చెప్పలేనన్నమాట. కాబట్టి ఏంటంటే ఒక పని చేయాలి గవర్నమెంటు. ఇదిగో ఇదిగో చూడండి, ఇదిగో ఇప్పుడు ఇతన్ని ప్రత్యక్షంగా మేము చూపిస్తున్నాము. వాళ్ళ అఫీషియల్ ఏదో అకౌంట్ ఏదో ఉంటుంది కదా, ట్విట్టర్లో కావచ్చు, లేకపోతే ఇంకా ఎక్కడైనా సరే మొత్తం వాళ్ళ వాళ్ళ అఫీషియల్ అకౌంట్ కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి గారి అకౌంట్లో కావచ్చు, అఫీషియల్ దీనిలో కావచ్చు, లేకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ, ఇదిగో ఇది ఉంది, ఇది ఇలా ఉంది, శుభ్రంగా పొడి పొడిగా చక్కగా ఉంది, అమరావతి హై హైకోర్టు అంతా చాలా బాగుంది, అమరావతి సిటీలో కూడా అసలు ఇరవై తొమ్మిది గ్రామాల్లో కూడా ఎక్కడా రాలేదు, ఎక్కడా ఒక చుక్క రాలేదు, మామూలు వర్షం నీళ్లు తప్ప అసలు ఎక్కడా మునగలేదు అని ఇదిగో ఇట్లాంటివి అడ్డమైనవన్నీ ప్రచారాలు చేస్తే మాత్రము మేము యాక్షన్ తీసుకో, చట్టపరమైన యాక్షన్లు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది, మా నోర్లన్నీ మూసేసుకుంటాం. కానీ ఏంటంటే మీరేదో మనకేదో ప్ర ప్రభుత్వం ఉన్నది, మనకు పవర్ ఉంది కదా అని ప్రతి వాళ్ళకి నోర్లు మూసేస్తామంటే అది కుదరదు కదా. అట్లా అట్లా పని చేసినప్పుడు ప్రభుత్వం కానీ లేకపోతే ఆ పార్టీ కానీ ఇట్లా చేస్తే నోరు మూసుకు కూర్చుంటాం. ఫ్యాక్ట్ చెక్ అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. ఫ్యాక్ట్ చెక్ ఇదండి, ఇదిగో ఇదిగో ఫలానా వాళ్ళు మీరందరూ కూడాను తప్పు తప్పు వార్తలు, ఈ వార్త రాయటానికి, ఈ పా వార్త చెప్పడానికి అది మునిగింది, ఇది మునిగింది, అది మునగలేదు, ఇది మునగలేదు, పార్టీ అవసరం లేదు, పార్టీ సింప సింపతి అంతకంటే అవసరం లేదు. ఉన్న విషయాలు మాట్లాడటానికి మాలాంటి వాళ్ళు బయటకు వస్తాం, అంతేగాని వాళ్ళ కొమ్ము గాయటానికి, వాళ్ళ అడ్డమైన గడ్డి పెడితే తినేసి నో వాగటానికి పిచ్చి వాగుడు ఆ పార్టీ పార్టీ పెట్టిన గడ్డి నేను అనేది వాగటానికి పర్వాలేదు పర్వాలేదు అని చెప్పి మా ఏదో అంటారు కదా, ఏదన్నా ఫేవర్ చేయటానికి పెంట తినే మనస్తత్వాలు అయితే మాకు లేవు, ఖచ్చితంగా లేవు. అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఈ వీడియోలు చేయటం మానుకోవచ్చు, మేము మానుకుంటాం. ఇట్లాంటివన్నీ నిజాలు నిజాలు నిజం నిజం ఫ్యాక్ట్ చెక్ అంట ఇది. కాబట్టి ఇవి చూ ఇవి చూపిస్తే పార్టీ వాళ్ళు కావచ్చు లేకపోతే ప్రభుత్వం కావచ్చు నోరు మూసు కూర్చుంటాం. కాబట్టి ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఆల్ సెడ్ అండ్ డన్ నేను చెప్పేది ఏంటంటే, ఇదిగో ఈ అమరావతిలో నీళ్ళు వచ్చినాయండి, నీళ్లు చక్కగా వచ్చినాయి. అవి ఎంతవరకు వచ్చినాయి, నడుము లోతుకు వచ్చిందా లేకపోతే భుజాల లోతుకు వచ్చిందా మెడ లోతుకు వచ్చిందా అది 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 మన మనకు తెలియదు. కానీ ఏంటంటే సక్సెస్ఫుల్గా వీళ్ళు ఏంటంటే వాళ్ళు విజయవంతం అయ్యారనే చెప్పాలి. ఇవి బయటికి రాకుండా ఎక్కడో ఎవడో అక్కడ వాళ్ళు నమ్ముకున్న మనుషులే ఎవరో వాళ్ళకి వాళ్ళు వాళ్ళు కాన్ఫిడెన్షియల్గా పెట్టిన మనుషులే దగ్గర వాళ్ళే ఎప్పుడో ఏదో ఒకటి రెండు ఆరా ఫోటోలు తీసో లేకపోతే వీడియోలు తీసి బయటకు రావటం, బయటకు పంపించటం వల్ల. ఎందుకంటే ఎందుకంటే చేతులు దురదగా ఉంటాయి కుర్రాళ్ళకి, వాళ్ళకి ఇదిగో ఇట్లా జరుగుతున్న ఇట్లా చేతిలో మొబైల్ ఫోన్ ఉంటే ఆగదనమాట, ఏదో ఒకటి చెయ్యాలి అనేది. ఆ మధ్య అట్లాగే పాపం ఆవిడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి భార్య ఎవరినో ఏదో తిడితే ఏదో ఆవిడ ఆవిడ కోపడితే కోపం వస్తే కోపడింది పాపం ఆవిడ. అయితే వాడు తిట్లు తిన్నవాడు మాత్రం కామ్గాను ఆడియో రికార్డ్ చేసి, ఇట్లాంటి క్రిమినల్ యాటిట్యూడ్ ఉంటూ ఉంటుందన్నమాట మనుషులకి. చాలామంది అట్లాగే ఫోన్లలో మనం మాట్లాడుతున్నప్పుడు కూడా అట్లాగే క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు రికార్డ్ చేస్తూ ఉంటారు. అట్లా రికార్డ్ చేసి ఎవడో ఇట్లా పంపిస్తు పంపించే వాళ్ళని ప్రభుత్వం కాదు, ప్రభుత్వం నడుపుతున్న పెద్దలు వాళ్ళ వల్ల ఎవరి వల్ల కాదనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఇప్పటికైనా ఈ ధమ్కీలు చేయటము, ఇట్లాంటివి గుడ్లు రవటము, గుడ్లు మిటకరించటము, లేకపోతే ఇదిగో అది చేస్తాం ఇది చేస్తాం అని అంటే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు ఉండరండి. కాబట్టి అనవసరమైనవి అనవసరమైన మీకు సింపతి ఉంటే ఉండి ఉంచుకోండి, పర్వాలేదు. సింపతి డెఫినెట్గా అన్ని పార్టీలు బతికి బట్టకట్టాలంటే ప్రతి వాళ్ళు ప్రతి పార్టీకి వాళ్ళని కొమ్ము కాసే మనుషులు ఉండాలి కదా. కాబట్టి ఏంటంటే అనవసరంగా నోరు బారేసుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రము బాగుండదని చెబుతున్నా. సో అది సంగతి. కానీ అందుకని ఏంటంటే ఇప్పటికైనా గవర్నమెంట్ కళ్ళు తెరుచుకుని అది ఏం జరగలేదు, ఇదిగో ఇదిగో జరగలేదు, ఏమీ జరగలేదు అని అట్లాగే కొంతమంది జడ్జిల చేత చేత కూడా సర్టిఫై చేయిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.